వెళ్లి మొరబెట్టుకొని కళ్ళ నీళ్లు పెట్టుకునే పరిస్థితి తెచ్చారు అందకపోవడంతో ధర్నాలు చేస్తున్నారు పారిశుద్ధ్య కార్మికులు ప్రతి చోట ధర్నాలు చేస్తున్నారు కలెక్టర్లకు ఇస్తున్నారు స్థానిక ఎమ్మెల్యేలను కలుస్తా ఉన్నారు అయినా కూడా పందడం లేదు ఇప్పుడు వాస్తవానికి వర్షాకాలం వస్తే ఏముంటది ఫాగింగ్ చేయాలి దోమలు అరికట్టడానికి ఫాగింగ్ చేయాలి పెరిగిన గడ్డిని మీద స్ప్రే చేయడానికి గడ్డి మందు కొనుక్కొచ్చి స్ప్రే చేయాల్సి ఉంటుంది బ్లీచింగ్ పౌడర్ కొత్త నీళ్ళు వస్తాయి కనుక బ్లీచింగ్ పౌడర్ కలపాల్సి ఉంటుంది ఇలా గ్రామ పంచాయతీలో డబ్బులు లేక బ్లీచింగ్ పౌడర్ లేదు ఫాగింగ్ లేదు గడ్డి మందు లేదు ట్రాక్టర్ల డీజిల్కు పైసలు లేవు సఫాయి కార్మికులకు జీతాలు లేవు మొత్తం అస్తవ్యస్తమైపోయినటువంటి పరిస్థితి అంటే అంటే పల్లెలు ప్రజాపాలనలో భాగం కాదా పల్లెల్లో పారిశుధ్య నిర్వహణ ప్రభుత్వం బాధ్యత కాదా ఏమైంది మీ ఇంటెలిజెన్స్ ఏమైతుంది మీ మీ నెట్వర్క్ ఏమైంది ఎందుకు ఈ పల్లెల్ని ఇంట్లో నిర్వీర్యం చేస్తూ ఉన్నారు ఎందుకు ప్రజల్ని ఈ గ్రామ పంచాయతీలో పాలన అస్తవ్య గాలికి వదిలేసినారని చెప్పి నేను అడుగుతా ఉన్నా ముందస్తు చర్యలు తీసుకోవాల్సింది పోయి స్పెషల్ డ్రైవ్ చేయాల్సింది పోయి రెగ్యులర్గా జరిగే ప్రతిరోజు జరిగే శానిటేషన్ కూడా బంద్ అయిపోయింది ఈరోజు బిఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ప్రతి నెల గ్రామ పంచాయతీలకు టెన్షన్గా రెండు వందల డెబ్బై ఐదు కోట్లు పోతుండే ఎవ్రీ మంత్ టూ టూ సెవెంటీ ఫైవ్ క్రోడ్స్ ఇచ్చేవాళ్ళం సంవత్సరానికి మూడు వేల మూడు వందల ముప్పై కోట్లు పల్లె ప్రగతి మీద బీఆర్ఎస్ ప్రభుత్వం ఖర్చు పెట్టింది మూడు వేల మూడు వందల ముప్పై కోట్లు ప్రతి సంవత్సరం పల్లెల్లో అభివృద్ధి కోసం పారిశుద్ధ్య నిర్వహణ కోసం రెండు వందల డెబ్బై ఐదు కోట్లు ప్రతి నెల ఇచ్చాము మరి ఏడు నెలలైతే ఒక్క నెల ఒక్క కూడా ఉంటేయాలి మీరు ఏడు నెలలు ఇంటూ రెండు వందల డెబ్బై ఐదు కోట్లు ఇవ్వాలి కదా మీరు మాకంటే బాగా చేస్తారని ప్రజలు మీ కోట్లు వేసినారు మేము రెండు వందల డెబ్బై ఐదు ఇస్తే మీరు ఐదు వందల కోట్లు ఇస్తారని ప్రజలు ఆశపడ్డారు ఇంకా బాగా చేస్తారని ప్రజలు ఆశించారు కానీ ఏమైపోయిందంటే ఇదో కొండ నాలుగకు మందేస్తే ఉన్న నాలుక పోయినట్టు ఇచ్చే రెండు వందల డెబ్బై ఐదు కోట్లు కూడా మీ ప్రభుత్వంలో బంద్ అయిపోయినాయి అదేవిధంగా మేము పట్టణాల్లో కూడా మున్సిపాలిటీలకు కూడా ప్రతి సంవత్సరం పదిహేడు వందల కోట్లు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేది పల్లెలకు మూడు వేల మూడు వందల ముప్పై కోట్లు పట్టణాలకు ప్రతి సంవత్సరం పదిహేడు వందల కోట్లు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేది మరి మీరు వచ్చి ఏడు నెలలైనా ఏడు పైసలు కూడా ఎందుకు ఇవ్వలేదు ఏంది మరి మీరు పట్టించుకోదలుచుకోలేదా లోకల్ బాడీస్ను మీరు మొత్తం నిర్వీర్యం చేయదలుచుకున్నారా స్థానిక ఒకసారి ఎంత అద్భుతంగా ఉన్న పల్లెలకు కుప్పకూలితే మళ్ళీ దాన్ని మెరుగు చేయాలంటే ఎంత కష్టమవుతుంది దెబ్బతిన్న ఆరోగ్యాన్ని మీరు తెచ్చియ్యగలుగుతారా ప్రజలకు రేపు ఏదైనా గ్రామంలో డయేరియా మలేరియా డెంగ్యూ వైరల్ ఫీవర్స్ ప్రభుత్తే దాని బాధ్యులు ఎవరు నేను అడుగుతా ఉన్నా ఇప్పటికే హైదరాబాద్లో చాలా మందితో మాట్లాడితే మలేరియా డెంగ్యూ వైరల్ ఫీవర్స్తో హాస్పిటల్ చుట్టూ తిరుగుతున్న పరిస్థితి కనబడతా ఉంది ప్రభుత్వం నుంచి అసలు చలనమే లేదు ముందస్తు బాధ్యతనే లేదు ఆ రోజుల్లో మేము గ్రీన్ ఛానల్ పెట్టాం ఇన్ఫ్యాక్ట్ పల్లె ప్రగతి పట్టణ ప్రగతి నిధులకు ఎక్కడా ఇబ్బంది లేకుండా గ్రీన్ ఛానల్లో విడుదల చేశారు కేసీఆర్ గారు ప్రభుత్వం దాదాపు పల్లె ప్రగతి పట్టణ ప్రగతి కింద గత ఐదు సంవత్సరాల్లో ఇరవై వేల కోట్ల రూపాయలు బీఆర్ఎస్ ప్రభుత్వం ఖర్చు పెట్టింది మీరు ఇరవై పైసలు కూడా పెట్టలే ఏడు నెలలు అయిపోతే ఇరవై పైసలు పెట్టలే మీరు ఇగో ఇది బీఆర్ఎస్ ప్రభుత్వానికి కాంగ్రెస్ ప్రభుత్వానికి ఉన్న తేడా మీరు ఏమి ఏం ఎటుపోతుంది అసలు పాలన ఏమైంది పాలన గాలి కొదిలేసిందా ఏడు నెలలు అయితే ఏడు రూపాయలు కూడా ఇయ్యరా గత ప్రభుత్వం ఇరవై వేల కోట్లు ఖర్చు పెట్టింది ఈ రకంగా ఈరోజు చెప్తాం పరిస్థితి ఏంటంటే నిన్న పాపం వాళ్ళు రిటైర్ అవుతున్నారు ఎంపీటీసీలు జెర్పీటీసీలు రిటైర్ అయితే ఏదో పోతున్న రిటైర్మెంట్లో కొంచెం వాళ్ళు గౌరవించుకుందామని వెళ్ళాం వాళ్ళు కూడా దరఖాస్తు ఇచ్చారు అన్న ఏడు నెలలైంది మాకు జీతం రాక ఎంపీటీసీలకు జెర్పీటీసీలకు ఏడు నెలలైంది జీతం రాక ఈ గవర్నమెంట్ మమ్మల్ని పట్టుచుకుంటలేదన్న జరా నిద్రలేపుర్రీ జరు అడుగుండ్రీ అని చెప్పి రిటైర్మెంట్ శాల్వ్ కప్పుతుంటే దరఖాస్తు ఇచ్చిండ్రు మాకు జీతం రాక ఎండ్ నెలలు అయిపోయారు మీరేమో ఒకటో తారీఖు జీతాలు ఇస్తామన్నమాటది యాభై ఒకటో తారీఖు మరి తక్షణమే ఆ ఎంపీటీసీలకు జెడ్పీటీసీలకు పారిశుధ్య కార్మికులకు పెండింగ్లో ఉన్న వేతనాలు విడుదల చేయాలని బీఆర్ఎస్ పార్టీ పక్షాన మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం ఇందిరమ్మ పాలన ప్రజాపాలన మా రాజీవ్ గాంధీ గారేదో తెచ్చిండు పంచాయతీరాజ్ సంస్కరణలు పేరు గొప్ప ఊరు దిబ్బ మీ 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 పాలన ఎట్లుందంటే పంచాయతీలను నిర్వీర్యం చేస్తూ ఉన్నారు లోకల్ బాడీలను నిర్వీర్యం చేస్తూ ఉన్నారు మీరు మా ప్రభుత్వంలో దేశంలో ఎక్కడ లేని విధంగా కేసీఆర్ గారు స్థానిక సంస్థల్ని బలోపేతం చేయాలని అడిషనల్ కలెక్టర్ లోకల్ బాడీస్ అనే ఒక పోస్ట్ క్రియేట్ చేసినారు ఒక ఐఏఎస్ ఆఫీసర్ను ప్రత్యేకంగా గ్రామ పంచాయతీల్లో మున్సిపాలిటీల్లో పారిశుధ్య నిర్వహణ బాగుండాలి పల్లెలు అభివృద్ధి జరగాలే పట్టణాలు అభివృద్ధి జరగాలని అడిషనల్ కలెక్టర్ లోకల్ బాడీ అనే పోస్ట్ను కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం పెట్టింది అంటే ఈ రకంగా మేమేమో అద్భుతమైన కృషి బీఆర్ఎస్ ప్రభుత్వం చేస్తే మీరేమో నీరు గార్చేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు ఇప్పటికైనా కళ్ళు తెరవండి మీరు ఈ గ్రామ పంచాయతీలను మున్సిపాలిటీల్లో మరి వ్యవస్థను గాడిన పెట్టాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం ఒకటి చేసిన పనులకు వెంటనే బిల్లులు విడుదల చేసి ఆ సర్పంచ్లందరినీ వాళ్ళ పాపం ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి ఉన్నది మొన్న గవర్నర్ గారికి మొరబెట్టుకున్నారు తక్షణమే స్పందించి పెండింగ్ బిల్లులు విడుదల చేయండి పారిశుధ్య కార్మికులు ఎంపీటీసీలు జెడ్పీటీసీలకు ఏడు నెలలుగా బకాయిలు పడ్డ వేతనాలు చెల్లించాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం మున్సిపాలిటీలకు గ్రామ పంచాయతీలకు ఇచ్చినట్టు నెల నెల నిధులు తక్షణమే ఈ ఏడు నెలల నిధులను గ్రామ పంచాయతీలకు మున్సిపాలిటీలకు విడుదల చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం ఇన్ఫ్యాక్ట్ దట్ ఈస్ ద పార్ట్ ఆఫ్ బడ్జెట్ మన మార్చి దాకా అయితే మేము ప్రవేశపెట్టిన బడ్జెటే ఉంది కదా మీరు జనవరి ఫిబ్రవరి మార్చి అయితే ఆ రెండు వందల డెబ్బై ఐదు కోట్ల చొప్పున గ్రామ పంచాయతీలకు ఇవ్వాల్సి ఉండే కదా ఎందుకు పల్లెల మీద కక్ష కట్టినారు బడ్జెట్లో ఉన్న నిధులు కూడా ఎందుకు ఇవ్వడం లేదు అని చెప్పి నేను అడుగుతా ఉన్నా ఈ వర్షాకాలం ఉంది కనుక సీజనల్ వ్యాధులు ప్రబులుతాయి తక్షణమే మీరు చర్య తీసుకొని